karimnagarలోని కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమం సజావుగా సాగింది. వందలాది మంది ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై అధికారులకు తమ గోడును వెళ్లబోసుకున్నారు. గత 2-3 వారాలుగా అధికారులు ప్రభుత్వ పథకాల విధులలో నిమగ్నమై ఉన్నందున వాయిదా వేశారు. చాలా రోజుల తర్వాత తిరిగి ప్రజావాణి యథావిధిగా కొనసాగడంతో పెద్ద ఎత్తున ప్రజలు హాజరై అర్జీలను అందజేశారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల, ప్రజా ప్రతినిధుల పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లోనే విద్యను అభ్యసించాలంటూ ఓ విద్యార్థిని కలెక్టర్కు వినతిపత్రం సమర్పించింది. karimnagar జిల్లా గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ చీమలకుంటపల్లి గ్రామానికి చెందిన బామన్ల అక్షర తన తండ్రితో కలిసి కలెక్టర్ను కలిసింది. ప్రభుత్వ ఉద్యోగుల, ప్రజా ప్రతినిధుల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివేలా ప్రత్యేక చట్టం తీసుకురావాలంటూ వినతిపత్రాన్ని సమర్పించింది. తాను ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలోని కస్తూర్బా గాంధీ స్కూల్లో విద్యను అభ్యసిస్తున్నానని చెప్పింది. పలు ప్రభుత్వ స్కూల్స్, కాలేజీలలో సదుపాయాలు సరిగ్గా లేవని అక్షర ఆరోపించింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న వారి పిల్లల తల్లిదండ్రులకే ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులు అనే నిబంధనను తీసుకురావాలని తండ్రి రవీందర్ డిమాండ్ చేశారు. అప్పుడే అందరికీ సమాన న్యాయం, సమాన భోజనం, సమాన విద్య అందించగలుగుతారని చెప్పారు.
మా హాస్టల్ నేమ్ కస్తూరిబా గాంధీ విద్యాలయం, ఇల్లంతకుంట. నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు 10 హాస్టల్స్ తిరిగిన. బెజ్జంకి, ఇల్లంతకుంట, రామడుగు అట్లా చాలా హాస్టల్స్ తిరిగిన. అక్కడ ఒక్కొక్క ఫెసిలిటీ అస్సలు బాగాలేవు. ఫుడ్ సరిగ్గా ఉండదు, బెడ్స్ ఉండవు, మనం కూర్చున్న కాడనే కింద లగేజెస్ పెట్టుకోలేవు, స్కూల్ బ్యాగ్స్ ఆడనే పెట్టుకోలేవు, పుస్తకాలు కూడా ఆడనే పెట్టుకోలేవు. అందుకే నేను చాలా ఇబ్బంది అవుతుందని కలెక్టర్ గారికి ఇవ్వనీకి వచ్చినాను. అదే ఇప్పుడు ప్రజాప్రతినిధుల పిల్లలు, ఉద్యోగస్తుల పిల్లలు అందరూ ప్రభుత్వ పాఠశాల చదివిరనుకో బాగా మెరుగుపడతాయి అందరికీ. ఇప్పుడు ప్రభుత్వ వాళ్ళ పిల్లలు ఇలా చదివిరనుకో మా పిల్లలు ఉన్న వాళ్ళు ఎంక్వైరీకి వస్తారు. అప్పుడు అందరు ఫుడ్ మంచిగా సరిగ్గా చేస్తారు, అన్నీ మంచిగా ఉంటాయి, బెడ్స్ ఉంటాయి.
మా పాప మేము ఒక గరీబీ పరిస్థితుల్లో ఉన్నాం. అయితే గవర్నమెంట్ స్కూళ్ళలో వేస్తామని చెప్పి ఎగ్జామ్ రాస్తే కూడా ఎగ్జామ్ పాస్ అయింది. జ్యోతిరావు పూలే దాంట్లో సీట్ వచ్చింది. కానీ ఆడికి పోతే జర సౌకర్యాలు బాగలేవు, నేను దాంట్లో ఉండా డాడీ అని చెప్పింది. అదేవిధంగా గంగాధర కానీ, రామడు కానీ, వెలిశాల కానీ, ఇల్లంతకుంట కానీ, అటు బెజ్జంకి కానీ చాలా హాస్టల్ తిరిగాము. ఏ హాస్టల్ తిరిగినా కానీ అదే ఒకటే క్లాస్ రూములో అన్ని పుస్తకాలు పెట్టుకోవాలి, అన్ని బ్యాగులు పెట్టుకోవాలి, అన్ని సందుకులు పెట్టుకోవాలి, అన్నీ కూకోవాలి, అన్నీ చదువుకోవాలి. తిరిగి ఆడికి పోయిన తర్వాత మళ్ళీ కిచెన్ అలా తినాలి, మళ్ళీ అన్నీ వండుకోవాలి. కానీ బాత్రూమ్లు సరిగ్గా లేవు, ఇవన్నీ రూములు సరిగ్గా లేవు. కాబట్టి ప్రజాప్రతినిధుల పిల్లలు బాగా ఇలా చదువుకుంటే బాగుంటుంది. మా పాప ఏమైనా అడిగిందంటే మరి ఎమ్మెల్యే పిల్లలు, ఎంపీల పిల్లలు, సర్పంచ్ పిల్లలు వీళ్ళు అందరూ ప్రైవేట్ పోతారు కాబట్టి మరి వీళ్ళందరూ గవర్నమెంట్ కాస్త అయిపోతుంది కదా అంటే.